టాలీవుడ్లో టాప్ హీరోయిన్గా కొనసాగుతున్న హీరోయిన్లలో త్రిష ఒకరు. ఈ బ్యూటీ 2022లో మౌనం పెసియాదే అనే సినిమాతో హీరోయిన్గా మారింది. మనసు మాట వినదు అనే సినిమాతో తెలుగులో ఎంట్రీ ఇచ్చింది. ఇక ఆ తర్వాత సినిమా వర్షం, ఇది బ్లాక్ బస్టర్ కొట్టింది. నువ్వొస్తానంటే నేనొద్దంటానా చిత్రం ఈమె కెరియర్ను టోటల్గా మార్చింది. ఇలా ఇండస్ట్రీలో నటిగా త్రిషకు తిరుగులేకుండా పోయింది. ఎన్నో మైలురాళ్లు చేరుకుంది ఈ బ్యూటీ. అదే సమయంలో త్రిష వివాదాల్లో కూడా చాలానే చిక్కుకుంది. మరి ఈ బ్యూటీ జీవితంలో ఉన్న వివాదాలేంటో ఓసారి తెలుసుకుందాం. త్రిష హీరోయిన్ అయిన తర్వాత ఆమె న్యూడ్ వీడియో ఒకటి ఇంటర్నెట్లో తెగ చక్కర్లు కొట్టింది. ఆ సమయంలో సోషల్ మీడియా ప్రభావం పెద్దగా లేదు. కానీ ఇంటర్నెట్లో మాత్రం ఫుల్గా హల్చల్ చేసింది. బాత్రూంలో స్నానం చేస్తున్నట్టుగా ఉంది. అయితే ఆ వీడియో తనది కాదని త్రిష ఖండించింది. కావాలని ఎవరో అలా చేశారని తెలిపింది. ఇదిలా ఉంటే హీరో విజయ్కి జంటగా త్రిష గిల్లీ టైటిల్తో ఓ సినిమాలో నటించింది. ఈ సినిమా సమయంలో ఇద్దరి మధ్య ఎఫైర్ నడిచిందంటూ ప్రచారం జరిగింది. ఇక ఆ సినిమా తర్వాత ఇద్దరు కలిసి నటించిన సినిమా రాలేదు. కానీ రీసెంట్గా త్రిష విజయ్ లియో మూవీలో తెరకు కనిపించారు. సుచి లీక్స్ అప్పట్లో తెగ వైరల్గా మారింది. కోలీవుడ్ని ఊపేసిన పరిణామం ఇది. సింగర్ సుచిత్ర ట్విట్టర్ అకౌంట్లో ధనుష్, త్రిష, అనిరుద్, ఆండ్రియా, రానాల ప్రైవేట్ ఫోటోలను పోస్ట్ చేసింది. అయితే ధనుష్, త్రిష బెడ్డపై పడుకొని ఉన్న ఫోటో ఆ సమయంలో తెగ వైరల్గా మారింది. సింగర్ సుచిత్ర మాత్రం తన అకౌంట్ హ్యాక్ అయినట్లు తెలిపింది. ఇక లీక్స్కి తనకి ఎలాంటి సంబంధం లేదన్నారు. అదే సుచి లీక్స్లో రానా, త్రిష సన్నిహితంగా ఉన్న ఫోటో కూడా ఒకటి బయటకు వచ్చింది. ఆ ఫోటోలో రానా ఆమెను కిస్ చేశారు. రానా త్రిష మధ్య ఎఫైర్ ఉందని ఆ ఫోటోతో చాలా మంది ఫిక్స్ అయ్యారు. పేటా బ్రాండ్ అంబాసిడర్గా ఉంది త్రిష. తమిళనాడు సాంప్రదాయ క్రీడా జల్లికట్టుకు వ్యతిరేకంగా ఆమె మాట్లాడింది. దీంతో తమిళనాడు ప్రజల నుంచి ఆమె తీవ్ర వ్యతిరేకత వచ్చింది. ఆమెపై దాడులు కూడా చేశారు. ఆ తర్వాత మళ్లీ త్రిష కాస్త వెనక్కి తగ్గి జల్లికట్టుకు మద్దతు ఇచ్చింది. వరుణ్ మణియన్ అనే బిజినెస్ మ్యాన్తో త్రిషకు ఎంగేజ్మెంట్ జరిగిన విషయం తెలిసిందే. అనూహ్యంగా ఈ పెళ్లిని త్రిష క్యాన్సిల్ చేసిన విషయం కూడా తెలిసిందే. కానీ కారణాలు తెలియరాలేదు. అంతేకాదు, త్రిష నటుడు సింబుతో ఎఫైర్ నడిపారనే ప్రచారం కూడా కొనసాగింది. mansoorali khan త్రిష మీద చేసిన కామెంట్స్ వివాదాస్పదమయ్యాయి. లియో మూవీలో త్రిషతో రేప్ సీన్ ఉందని ఆశపడ్డాను, కానీ లియో సెట్స్లో ఆమెను నాకు కనీసం చూపించలేదని mansoorali khan కామెంట్లు చేశారు. ఈ విషయంలో త్రిషకు పరిశ్రమ నుంచి చాలా మద్దతు లభించింది కూడా. ఇదిలా ఉంటే ఈ బ్యూటీ మీద బహిష్కృత అన్నాడీఎంకే నాయకుడు ఏవీ రాజు త్రిషపై తీవ్ర ఆరోపణలు చేశారు. 25 లక్షలు తీసుకొని ఓ mla తో త్రిష రాత్రి గడిపిందన్నారు. దానికి ఆయనే సాక్ష్యమని కూడా అన్నారు. ఏవీ రాజుపై మండిపడ్డ త్రిష న్యాయపరమైన చర్యలకు సిద్ధమైంది. మొత్తం మీద ఇన్ని వివాదాలను తట్టుకొని మళ్లీ ఇండస్ట్రీలో నిలదొక్కుకోవడం మామూలు విషయం కాదు. అందుకే ఈ అభిమానులు త్రిషను తెగ కొనియాడుతుంటారు.